ఏం పేరండి?
నా పేరు వెంకన్న.
వెంకన్న. వసుధ కొట్టారా?
కొట్టాను.
కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి? పూత ఎంత పడ్డది?
ఇప్పుడు వరకు నాకు అంచనా ప్రకారం ఒక ఎకరానికి ఒక 10 గంటల చొప్పున దిగింది.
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 మంచి చిగురు వచ్చిందా?
ఇగురు, మంచి ఇగురు వచ్చి ఒక 10 గంటల కాపు నాకు సెట్ అయిపోయింది.
వచ్చిన ఇగురు పక్కన పత్తిది పూత పడతా ఉందా?
ప్రతి ఇగో రాలకుండా ప్రతిదీ పిండి అవుతుంది.
పత్తిది పిండి అవుతుంది.
ప్రతిదీ పిండి అవుతుంది, రాలట్ల.
ఓకే, ఇది కొట్టిన తర్వాత నలుపుదనం అనేది వచ్చిందా తోట?
బాగా వచ్చింది. బాగా వచ్చింది. కొంచెం ఎరుపు ఎరుపుగా ఉంటే నేను కొట్టక ముందు ఇది. ఇది కొట్టిన తర్వాత ఫుల్ సాటిస్ఫై, నేనైతే ఫుల్ సాటిస్ఫై. ఏ రైతైనా సరే కళ్ళు మూసుకొని కొట్టేయచ్చు.
కొట్టిన తర్వాత ఎంతమంది రైతులకి మీరు మీ తోటను చూసి కొట్టారు?
నేను ఇక్కడ ఇంటికాడ లేను కదా స్వామి, నేను శబరిమలలో ఉన్నా. ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. అంటే ఐదో రోజు నుంచి నాకు ఫోన్లు స్టార్ట్ అయినాయి. అయితే నేను ఈ ఫలాని ఈ మందు కొట్టాను, మీకు వాట్సాప్ లో, మీకు యూట్యూబ్ లో బాటిల్ అయినా మీకు షేర్ చేస్తా, తెచ్చుకోండి కొట్టుకోండి అని చెప్పాను. ఒక 30 మంది చెప్పానండి.
అవును,
30 మంది చెప్పాను, 20 మంది అయితే కొట్టారు దీనికి.